INQUILABTV prime time news కి స్వాగతం. మల్కాజిగిరి పార్లమెంట్ నియోజకవర్గ ప్రాంతంలో పేదల ఇళ్లు ప్రభుత్వం అన్యాయంగా కూలుస్తుందని పేదలు ఎంపీ ఈటెల రాజేందర్ దృష్టికి తీసుకువెళ్లిన క్రమంలో వారికి అన్యాయం చేయొద్దని పేదలకు అండగా నిలిచి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే కాంగ్రెస్ నాయకులు ఈటెల రాజేందర్పై వ్యక్తిగత దూషణలకు దిగడాన్ని తెలంగాణ ముదిరాజ్ లోకం తీవ్రంగా ఖండిస్తుందని పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు పిడుగు కృష్ణ ముదిరాజ్ అన్నారు. శుక్రవారం గోదావరిఖని ప్రెస్ క్లబ్లో జరిగిన సమావేశంలో ముదిరాజ్ నాయకులు మాట్లాడుతూ అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీని కానీ ప్రభుత్వాన్ని కానీ పేదల పక్షాన ప్రజల సమస్యలను ప్రతిపక్షంలో ఉన్న పార్టీలు ప్రజలు ప్రశ్నిస్తూనే ఉంటారని, ప్రభుత్వంలో ఉన్నవారు ప్రభుత్వ పార్టీ నాయకులు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంటుందని, అలా కాకుండా మమ్మల్ని ఎవరు ప్రశ్నించవద్దనే విధంగా ఉద్యమకారుడు ముదిరాజుల ముద్దుబిడ్డ మల్కాజిగిరి ఎంపీ ఈటెల రాజేందర్ పేదల పక్షాన మాట్లాడితే వ్యక్తిగత దూషణలతో పాటు కులం పేరు తీసి ముదిరాజ్ కులాన్ని కించపరిచే విధంగా రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ మాట్లాడడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. ముదిరాజ్ లోకానికి ఎంపీ ఈటెల రాజేందర్ కు బేషరతుగా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు నాయకులు క్షమాపణ చెప్పాలని, లేని పక్షంలో ఈటెల రాజేందర్ ఆదేశిస్తే ముదిరాజులు ఎక్కడెక్కడ మిమ్మల్ని మీ పార్టీ నాయకులను అడ్డుకోవాల్సి వస్తుందని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు పిల్లి శివయ్య ముదిరాజ్, జిల్లా నాయకులు దబ్బెట శంకర్ ముదిరాజ్, అప్పరాజు ప్రభాకర్ ముదిరాజ్, గైక్వాడి రజనీకాంత్ ముదిరాజ్, బొజ్జ రాజనర్సు ముదిరాజ్, పిల్లి సంపత్ ముదిరాజ్, బర్ల మల్లయ్య ముదిరాజ్, గొడుగు రవికుమార్ ముదిరాజ్, కన్నెబోయిన మహేందర్ ముదిరాజ్, తాళ్ల శ్యామ్ ముదిరాజ్, మంద రాజేష్ ముదిరాజ్, సుద్దాల సాయి చరణ్ ముదిరాజ్, మబ్బు వంశీ ముదిరాజ్, నీలం కుమార్ ముదిరాజ్ తదితరులు పాల్గొన్నారు.
విలేకరులకు నమస్కారం. జై ముదిరాజ్, జై జై ముదిరాజ్. గౌరవనీయులు ఈటెల రాజేందర్ అన్నపై గౌరవనీయులు కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు మహేష్ గౌడ్ గారు ఈటెల రాజేందర్ గారు పై అనుచిత వ్యాఖ్యలు చేశారు. నువ్వు ముదిరాజువా రెడ్డివా అనే విధంగా వ్యాఖ్యలు చేయడం సరైనది కాదు మహేష్ గౌడ్ గారు. మహేష్ గౌడ్ గారు కింది నుంచి కూడా కష్టపడి ఇవాళ వారు రాష్ట్ర అధ్యక్షులైనలు. బీసీల కష్ట నష్టాలు ఏందో, ఎంత కష్టపడి పైకి వచ్చిండో మహేష్ గౌడ్ గారు మీకు తెలుసు. అయినా మచ్చలేని మహారాజు గౌరవనీయులు ఈటెల రాజేందర్ అన్న గారు తెలంగాణ ఉద్యమంలో అలుపెరుగని పోరాటం చేసి ఇవాళ కేసీఆర్తోనే సరిపర వ్యక్తిగా ఉన్న వ్యక్తి గౌరవనీయులు ఈటెల రాజేందర్ గారు. ఏడు సార్ల ఎమ్మెల్యేగా ఎన్నికైన ప్రజల చేత.
ఐదు సంవత్సరాలు ఆర్థిక మంత్రిగా ఉండి తెలంగాణకు బడ్జెట్ విషయంలో కానీ ఎంతో డెవలప్మెంట్ విషయంలో ఎంతో పనిచేసిన వ్యక్తి మన గౌరవనీయులు ఈటెల రాజేందర్ అన్న గారు. అలాంటి వ్యక్తిని ఇవాళ హుజురాబాద్లోనే కాదు మల్కాజ్గిరికి పోయి ఇవాళ పార్లమెంట్లో దేశంలో అత్యధిక మెజార్టీతో ఎంపీగా గెలిచిండ్రు గౌరవనీయులు ఈటెల రాజేందర్ అన్న గారు. ఇలా రాజేందర్ అన్న గారు ప్రజలందరికీ అందుబాటులో ఉన్నారు. రాజేంద్ర అన్న గారి దగ్గరగా మల్కాజ్గిరికి సంబంధించిన కానీ తెలంగాణ ప్రజలు కానీ మీ కాంగ్రెస్ వాళ్ళు కానీ బీజేపీ వాళ్ళు కానీ టీడీపీ వాళ్ళు కానీ టీఆర్ఎస్ వాళ్ళు కానీ ఎలాంటి వ్యక్తులు వచ్చినా కానీ చాయ్ ఇచ్చి టిఫిన్ పెట్టి భోజనం పెట్టించి మర్యాద చేసి పంపే వ్యక్తి గౌరవనీయులు ఈటెల రాజేందర్ అన్న గారు. ఎల్లవేళలా ఎప్పుడు కూడా ప్రజలకు అందుబాటులో ఉంటారు. ఆయన ఎంపీ గెలిచిన కానించి ఆయన మల్కాజ్గిరి పార్లమెంటులో హైడ్రా నోటి స్టార్ట్ చేసిండ్రు. హైడ్రా ఆయన గెలిచిన కానించి ఇల్లు కూలగొట్టడాలే, ఎక్కడికి పోయినా ఏ డివిజన్కి పోయినా ఎక్కడికి పోయినా కానీ రాజేంద్ర అన్న గారికి నా ఇల్లు కూలగొట్టినలు అయ్యా, నా ఇల్లు కూలగొట్టినలు అయ్యా అని ఇదే చెప్పడం ప్రజలు. నా జాగా కబ్జా చేసిండయ్యా, నా జాగా కబ్జా చేసిండ్లు అని చెప్పడం. రేవంత్ రెడ్డి గెలిచిన కానించి సీఎంగా గెలిచిన కానించి ఈ హైడ్రా ఒకటి, హైడ్రా వలన ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు నుంచి హైడ్రా స్టార్ట్ అయింది. అంత ముందుకు మీ కార్పొరేషన్ కానీ కొన్ని సంవత్సరాల బట్టి ఇండ్లు కట్టుకొని ఉన్న వాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళు ఇండ్లు కూల్చేయడం కరెక్ట్ పద్ధతి కాదు. వాళ్ళు ఇంటి పన్ను కట్టిండ్రు, కరెంటు బిల్లు కట్టిండ్రు, అన్నీ కట్టిండ్రు. అలాంటి వారి విషయంలో రాజేందర్ అన్న గారు ఆడ వెళ్ళి కొట్లాడడం జరిగింది, దాని గురించి పోరాడడం జరిగింది. దాన్ని సహించుకోలేక ఇవాళ మీ కాంగ్రెస్ పార్టీ మహేష్ గౌడ్ గారు ముదిరాజువా నువ్వు రెడ్డివా అని మాట్లాడడం సవ్వు కాదు. మీరు రాజేంద్ర అన్న కానీ అవమానించుడే కాదు, వాళ్ళ తల్లిదండ్రులను కూడా అవమానించిండ్రు మీరు. ఇవాళ ఎంతోమంది నాయకులు కానీ వాళ్ళ పిల్లలు కానీ లవ్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు ఉన్నారు, వేరే కులపోలం చేసుకున్న వాళ్ళు ఉన్నారు. అలాంటిది రాజేందర్ అన్న ముదిరాజు అది అందరికీ తెలుసు, ప్రజలందరికీ తెలుసు. కానీ మేము మాట్లాడాలంటే మరి మీ పార్టీ గురించి మాట్లాడతాం, మీ అధ్యక్షురాల గురించి మాట్లాడతాం, మీ అధ్యక్షురాలు కొడుకు బిడ్డ గురించి కూడా మాట్లాడతాం. మరి డిఎన్ఏ చూస్తే మరి మరి మన దేశం సంబంధించిందే కాదు, మరి అసొంటి మాట్లాడాలంటే మేము కూడా మాట్లాడతాం. కానీ మహేష్ గౌడ్ అన్నగారు మీకు గౌరవనీయులు, రాష్ట్ర అధ్యక్షులు, మీరు బెసరాతుగా మీ మాటను వెనుకకు తీసుకోవాలని తెలియజేస్తున్నాను. అంతేకాదు ఇక జగ్గారెడ్డి ఉన్నాడు, ఆయన ఎంత పడితే అంతే మాట్లాడతాడు.
ఏడు సార్లు గెలిచి పార్లమెంటులో అత్యధిక మెజార్టీతో గెలిచిన వ్యక్తిని మచ్చలేని మహారాజు ఈటెల రాజేందర్ అన్న గారిని ఆయన ఆట బట్టలు కూడా తీసి గుంజులు తీపిస్తాడట. లేకపోతే నువ్వు అడవిలో గన్ను పట్టుకొని తిరిగినావు, నేను జనాల గన్ను పట్టుకొని తిరిగినాను. అవు అన్న గన్ను పట్టుకొని తిరిగిండు, నాకు నాకు అది పక్క ప్రజల గురించి కొట్లాడిండు. నువ్వు దేని గురించి కొట్లాడినావు గన్ను పట్టుకొని? ప్రజలను బెదిరించినావా, బిల్డర్లను బెదిరించినావా, రౌడీ చేసి గుండాయిజం చేసి లక్షల కోట్లు సంపాదించుకున్నావు. నీ లెక్క కాదు రాజేందర్ అన్న. కోళ్ళ ఫామ్లు పెట్టుకొని నీతి నిజాయితీతో మచ్చలేని మహారాజుగా ఉన్నాడు. ఇవాళ ప్రజలందరూ మన్నలు పొందుతాండు. అలాంటి వ్యక్తిని నువ్వు అలా మాట్లాడతావా? అవు జగ్గారెడ్డి గారు, నీ మేము తెలంగాణ అరవై లక్షల మంది ముదిరాజులం ఉన్నాం. ఇవాళ నువ్వు రాజేంద్ర నీళ్ళు ముట్టడిస్తా అంటాను. నీ ముందు నీ సంగారెడ్డినే నీ ఇంటి చుట్టే మా ముదిరాజులము వేల మంది ఉన్నాం. మేమందరం వచ్చుడు అవసరం లేదు నీ దగ్గరికి. ఒక సంగారెడ్డికి మేము పిలిపిస్తే నువ్వు బయటకు వెళ్ళగలుగుతావా? బట్ట కడతావా? నీ రౌడీజం గుండాయిజం మా బంద్ చేయి. మీకన్నా ఎక్కువ రౌడీజం తెలుసు, గుండాయిజం తెలుసు మా ముదిరాజులకు. నువ్వు రేవంత్ గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారిని ఏం మాట్లాడినావో తెలుసు కదా నీకు. రేవంత్ రెడ్డి గారిని ప్లస్ జంగారెడ్డి అని చెప్పి యూట్యూబ్లో కొట్టు. సీఎం గారి మీద ఎన్ని అనుచిత వ్యాఖ్యలు చేసినావు నువ్వు? కాంగ్రెస్ పార్టీకి ఎప్పుడు వచ్చినావు? నువ్వేంది అది అని మాట్లాడినావు? ఇయ్యాల నీ స్థానం కల్పించుకున్నందుకు, ఇవాళ నీకు పదవి కావాలని ఉద్దేశం కొద్దీ ఇవాళ నువ్వు నీ బిడ్డకు పదవి ఇప్పించుకున్నావు, నీ భార్యకు పదవి ఇప్పించుకున్నావు. ఇప్పుడు నీకు పదవి రావాలని ఉద్దేశం కొద్దీ కావాలని ఈటల రాజేందర్ అన్న గారిని మీరు దూషించడం జరిగింది. ఇలాంటి పద్ధతులు మార్చుకోవాలి. బెసరాతుగా మీరు జంగారెడ్డి గారు ఈటల రాజేందర్ గారు క్షమా క్షమాపణ చెప్పాలి. లేకపోతే మాత్రం తెలంగాణలో కాదు నీ సంగారెడ్డిలో కూడా నేను తిరగనేయమని చెప్తున్నా. జై ముదిరాజ్.
ఈటల రాజేందరన్నపై కాంగ్రెస్ నాయకులు అనుచిత వ్యాఖ్యలు చేయడాన్ని తెలంగాణ రాష్ట్రంలోని ముదిరాజు కులస్తులు, ముదిరాజు బంధువులు ముక్త కంఠంతో ఖండిస్తున్నారు. ముదిరాజు బిడ్డగా ఆయన రాష్ట్ర దేశ స్థాయిలో ఒక ఉన్నత స్థానంలో ఉన్న ఈటల రాజేందర్ అన్న పేద ప్రజల పక్షాన నిలబడ్డాడు. పేద ప్రజల కోసం ప్రశ్నిస్తే బరాబర్ ప్రశ్నిస్తారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నా ఏ ప్రభుత్వం ఉన్నా పేద ప్రజల పక్షాన నిలబడ్డ మహానాయకుడు ఈటల రాజేందర్. ఆయన పేద ప్రజల పక్షాన నువ్వు అధికారంలో ఉన్నప్పుడు నిన్ను ప్రశ్నించకపోతే ఎవరిని ప్రశ్నిస్తారు? ఆ ప్రశ్నించినందుకు ఓర్వలేక ఆయనకు వచ్చే మంచి పేరు పేద ప్రజల నుండి వస్తుంది ఈయనకు పేరు అనేసి ఓర్వలేక అతన్ని వ్యక్తిగతంగా మీరు దమ్ముంటే పార్టీ పరంగా నిలబడండి, ప్రశ్నించండి, దాని గురించి కొట్లాడండి. వ్యక్తిగతంగా మాట్లాడితే మాత్రం ముదిరాజులం, రాష్ట్రంలోని ముదిరాజులం ఏకమైన మేమంతా ఒకటిగా ఉన్నాం, ఖబర్దార్. బేషరతుగా మీరు మాట్లాడిన మాటల్ని వెనక్కి తీసుకోవాలి. లేని పక్షంలో మేము కూడా మా సత్తా ఏందో చూపించడానికి మేము కూడా సిద్ధంగా ఉన్నాం. దయచేసి మీరు గౌరవనీయులు, మీ స్థాయిలో ముఖ్యమంత్రి స్థాయి కానీ రాష్ట్ర అధ్యక్షుడి స్థాయిలో ఉన్నా కూడా మీరు మీ స్థాయిని మరిచి ఒక వ్యక్తిని వ్యక్తిగతంగా కించపరిచే విధంగా మాట్లాడితే ముదిరాజు లోకం ఊరుకోదు. మరొకసారి చెప్తున్నాం, వెంటనే బేషరతుగా ఈటల రాజేంద్రన్న గారికి క్షమాపణ చెప్పాలి. ముదిరాజు లోకానికి మొత్తానికి మీరు క్షమాపణ చెప్పాలి. లేదంటే మిమ్మల్ని మేము కూడా తిరగనీయం. మాకు ఆ సత్తా ఉంది. రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి మాట్లాడే హక్కు ఉంది, ప్రతి ఒక్కరికి ఉంది. నువ్వెంత అంటే నువ్వెంత అనే మాట్లాడే హక్కు ఉంది. అట్లాంటిది ఈర్ష్యకు పోయి మీరు వ్యక్తిగత దూషణలకు వస్తే మాత్రం బాగుండదని తెలంగాణ ముదిరాజ్ పక్షాన ఖండిస్తూ ఉన్నాం.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.